ఐసీయూలో లేరు, మనం స్కూల్లో ఉన్నాం. గట్టిగా ఒకసారి నవ్వాలి. ఆ ఇది కదా కిక్ అంటే. నేను వన్ టూ త్రీ అంటాను, అందరూ ఒకసారి పళ్ళు ఓపెన్ చేయండి. One two three start. Lights lights on చేయాలి, ఆడవాళ్ళందరూ లైట్స్ ఆన్ చేస్తారు చక్కగా.
నువ్వేమన్నా ఎక్స్ట్రా చేసావు అనుకో.
నిన్న నన్ను కదా.
మహారాజ్ ఎంట్రీతో బీజిఎమ్స్ వస్తుంటాయి.
ఫస్ట్ ఎవరు ఫస్ట్ ఎవరు చెప్పండి నాకు ఒకసారి.
ఫస్ట్ మల్లవరపు వెంకటేష్.
మల్లాపురం వెంకట గారు ఒకసారి.
ఇతను.
హలో, మైసెల్ఫ్ మామిడిశెట్టి సూరిబాబు, నేను జాలిపూడి నుంచి. వినపడలేదా? నా పేరు మామిడిశెట్టి సూరిబాబు, నేను జాలిపూడి.
నా నా ఇంకా పెళ్ళి అవ్వలేదు. పిల్లల గురించి చెప్పాలి బ్రో. పిల్లలు అయితే లేరు. ఇద్దరు ఉన్నారు కదా నీకు ఆల్రెడీ, ఇద్దరు ఉన్నారు కదా. పెళ్ళి అవ్వలేదు బ్రో, పిల్లలు కూడా లేరు.
చాలా అయినాయిలే.
ఇద్దరు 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 పిల్లలు బ్రో.
పెళ్లి కాలేదు కానీ.
కాదు, ఈయన కోసం ఒక డైలాగ్ ఒకటి డైరెక్ట్ బెటర్. ఓకే, పిల్లలు చూసుకోండి వెనకాల. బ్రో నెక్స్ట్ నెక్స్ట్ బ్రో రండి బ్రో, ఒక్కొక్కరు ఫ్రెండ్కి రండి బ్రో, రండి.
స్పీచ్ మామూలుగా ఉండదు. ఇది ఆల్రెడీ టీవీ రిపోర్టర్.
Attention studies. అప్పట్లో నేను ఎస్పీఎల్గా చేసినట్టు గుర్తు నాకు. సార్ నమస్తే సార్. అయితే ఈ కనపడినటువంటి బ్యాచ్ అందరితో చాలా ఆడుకున్నా అప్పట్లో నేను. వీళ్ళు నన్ను కొనేసేవారు. అంటే చిన్న రెండు మాటలు చెప్పిన తర్వాత నా ఇండక్షన్ చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ప్లెజ్ జరిగేది గుర్తుందా? అటెన్షన్ స్టడీస్ అనగానే ఏ సెక్షన్ సూర్యబాబు అంటే అరే బావా సాయంత్రం పది రూపాయలు ఇస్తాంటే నా పేరు చెప్పమాకరా అని చెప్పి కొనేసేవారు వీళ్ళు అప్పట్లో. ఈ బ్యాచ్ అంతా. ఈడున్నాడు చూసారా, ఈడు కూడా అంతే, చేపలు తెచ్చాడు ఇంటికి.
సాయంత్రం పూటలో చేపలు తెచ్చి, బా ఈరోజు కొరమీళ్ళు బండిరా తీసుకెళ్ళరా.
వీడు చెప్పే దాంట్లో యాభై నిజాలు యాభై అబద్ధాలు.
వీడి గురించి చెప్పిన నిజాలే, మిగతాల గురించి అబద్ధం చెప్పినా వీడి గురించి చెప్పింది మాత్రం నిజం. సరే, ఫైనల్ కూడా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు పాయింట్కి వస్తా. నా పేరు సన్నీబాబు, నా తిమ్మారావుగూడెం. నేను ఏలూరు హ్యూమన్ రైట్స్ చైర్మన్గా వర్క్ చేస్తున్నా. అంతేకాకుండా ఈ ఐటీడీపీ సంబంధించి కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నా. నాకు పెళ్ళయింది కాదురా బాబా బాబు. Okay, thank you.
రేపు పొద్దున్న రా, పేపర్.
అది ఎవరి కోసం అంటే ఈయన కోసం చేప పట్టుకొచ్చారు కదా, ఈయన కోసం అన్నమాట డైలాగ్ అది. Ready bro, next.
Hi everyone. Uh, First of all, I would like to thank to our organizers Ajay and Anil. Event చాలా ఆర్గనైజ్డ్ గా గ్రాండ్ గా చేశారు. ఆల్రెడీ సీనియర్స్ మాకు ఫోన్ చేసి ఏడుస్తున్నారు, ఒరే మీరు అప్పుడే పెట్టుకుంటారు, మాది ఇంకా కాలేదురా మూడు త్రీ ఫోర్ బ్యాచెస్. నెక్స్ట్ వచ్చేసి గర్ల్స్ చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉంది. మా ఎదవలు ఎవరు పెళ్లి చేసుకోలేదు, వాళ్ళు చక్కగా పెళ్లి చేసుకుని ఇద్దరు ముగ్గురు అన్నారు వాళ్ళు.
నువ్వు కూడా ఎదవే, ఎందుకంటే నువ్వు చేసుకోవాలి.
అదే అదే రా, నేను మీలోనే ఒకటిని కదరా. నేను తెలుసు, నా నా పేరు కడలి నాగసాయి. నేను మెగా ఇంజనీరింగ్ లో వర్క్ చేస్తున్నాను, ఇంజనీరింగ్ కింద కొత్తగూడెం దగ్గర. చూస్తున్నారు.
హీరో కింద ఉన్నారు, సూపర్ స్టార్ కృష్ణ గారిలో ఉన్నారు ఆయన. Sir please welcome sir. మీరు సాంగ్ చేయడానికి మా ఇద్దరు చిన్నాళ్ళు రెడీగా ఉన్నారు.
Cutting boys.
Ready.
Thank you very much. ముందుగా అందరికీ, ముందుగా గురువులందరికీ మనం గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదాం. ఇందకటి వరకు మీరు కొట్టింది ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇంకొంచెం గట్టిగా. ఎందుకంటే మాస్టర్ గురించి ఒక మాట చెప్పాలి. శ్రీదేవి డ్రామా కంపెనీలో ఒకసారి మాస్టర్ గురించి రాసినప్పుడు ఒక డైలాగ్ రాసాం. మాస్టర్ ఎప్పుడు తలపైకెత్తరా తలపైకెత్తరా అంటూ ఉంటారు కదా మన క్లాస్లో ఉన్నప్పుడు. దాని అర్థం ఏంటంటే కిందకు చూడకుండా మీ చూపు భూమిని ఢీకొని ఆగిపోతుంది, పైకి చూడండి అనంత విశ్వంలోకి దూసుకుపోతుందని ఇప్పుడు మనం ఎన్ని తట్టిన గురువులందరికీ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డి విద్య.
సో గురువులందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ కార్యక్రమంలో కాసేపు ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది కాబట్టి దాని తర్వాత మిమిక్రీ, మాట్లాడే బొమ్మ వగేరా వగేరా. అంటే మీరు చిన్నప్పుడు ఆ స్కూల్స్లో పెట్టిన కార్యక్రమం మళ్ళీ ఒకసారి గుర్తు చేసే ఆ, తరుణంగా భావించాలని కోరుకుంటాం. Thank you very much.
Thank you. ఇప్పుడు ఇక్కడ ఉన్న చిన్న పిల్లలందరూ ఒకసారి స్టేజ్ మీదకి వచ్చేసి.